Hello friends, ఇప్పుడైతే మనం లేపాక్షికి వెళ్తున్నాం. పెనుగొండ ఫోర్ట్ నుంచి లేపాక్షి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. లేపాక్షిలో వీరభద్రస్వామి గుడి ఉంది. సో అది చాలా ఫేమస్ అనమాట. సో మనం ఇప్పుడు ఆ గుడికే వెళ్ళబోతున్నాం. జనరల్గా ఇప్పుడు ఆ గుడి గురించి కొన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో ఆ గుడిని కట్టారు. I think రా శ్రీకృష్ణ దేవరాయలు వాళ్ళ కాలంలో అనమాట. హిందూపూర్కి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. సో మనకి ఇప్పుడు జనరల్గా రోడ్ వే రావాలనుకుంటే మనం డైరెక్ట్ హిందూపూర్ దాకా బస్సులు ఉంటాయి. హిందూపూర్ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ అంటే ఈజీగా ఆటోలో ఆటోలో వెళ్ళిపోవచ్చు. ఆటోలో కానీ లేదంటే నార్మల్ పల్లె వెలుగు బస్సులు ఉంటాయి కదా, వాటిలో ఈజీగా మీరు లేపాక్షి రావాలంటే రావచ్చు. లేదు బై ట్రైన్ రావాలనుకుంటే హిందూపూర్కి మనకి ఎలాగో రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి హిందూపూర్ వచ్చి హిందూపూర్ నుంచి బై రోడ్ ఎలాగైనా వచ్చేయచ్చు, ఆటో కానీ బస్సు కానీ. కొంచెం ఆ గుడి విషయం కూడా తెలుసుకుందాం. లేపాక్షి అంటే మీరు చాలామంది వినే ఉంటారు. గుడి గురించి చెప్పాలి అంటే నాకు తెలిసిన ఫేమస్ కథ అయితే ఒకటి చెప్తాను. సీతమ్మ వారిని రావణాసురుడు తీసుకెళ్లే టైంలో జటాయువు రావణాసురుడితో పోరాడిందని అందరికీ తెలిసిందే కదా. సో రావణాసురుడు కోపంతో జటాయువు ఒక రెక్కని ఒక రెక్కని కట్ చేస్తాడు కదా. సో ఆ ఆ తర్వాత జటాయువు వచ్చి ఈ ప్లేస్లోనే పడింది. ఆ తర్వాత రాముడు వచ్చి జటాయువుని కలవడం అదంతా ఇక్కడే జరిగింది అని చెప్పి అంటూ ఉంటారు. అదే ఫేమస్ అయిన స్టోరీ కూడా. అప్పుడు రాముడు వచ్చి లే పక్షి అని చెప్పి పిలిచాడు. అప్పటి నుంచి ఇది లే పక్షి అయిందని చెప్పి ఒక కథ అయితే ఉంది. అదొక కథ. నాకు తెలిసి ఇంకొక కథ కూడా ఉంది. ఎట్లా అంటే విరూపణ అని చెప్పి ఒక ఆయన ఉన్నారనమాట. ఆయన ఎవరంటే పెనుగొండ కోటలోనే, ఇప్పుడు మనం వెళ్ళొచ్చాం కదా పెనుగొండ, సో అక్కడ ఒక కోట కూడా ఉంది. ఆ కోటలోనే కోశాధికారిగా చేస్తూ ఉండేవాడు. ఇది దీని సౌండ్. లేపాక్షి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది కదా. ఓకే, ఇక్కడ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి ఈ డైవర్షన్ తీసుకొని.
చెప్పలేదు. Okay, sixteen kilometres Lepakshi starting Andhra Pradesh. Lepakshi sixteen kilometres and Hindupur thirty kilometres ఉంది. Lepakshi sixteen kilometres, Hindupur thirty kilometres. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి lepakshi, lepakshi నుంచి హిందూపూర్ సేమ్ టైం. సెకండ్ స్టోరీ నాకు తెలిసిన ఇంకో స్టోరీ చెప్తాను. విరూపణ అని చెప్పి ఒక కోశాధికారి ఉన్నాడు. ఆయన ఆయన ఏంటంటే మన పెనుకొండ కోటలో కోటలోనే కోశాధికారిగా వర్క్ చేస్తూ ఉండేటోడు. సో ఆయన ఇక్కడే పూజ చేసుకుంటూ ఉండేటోడు. కానీ అతని కొడుకు ఏంటంటే పుట్టుమగవాడు. అతను పూజ చేయ కొన్ని రోజులు పూజ ఫలితంగా తన కొడుక్కి మాటలు వచ్చాయి అని చెప్పి బాగా సంతోషంతో ఇక్కడ ఒక గుడిని నిర్మిద్దాం ఈ దేవుడికి అని చెప్పి ఫిక్స్ అయ్యి రాజుకి తెలియకుండా డబ్బులు కలెక్ట్ చేసి ఒక పెద్ద గుడి కట్టారనమాట. సో ఒక మంచి స్కల్ప్చర్తో మంచి గుడి కడుతుంటే ఈ విషయం కొంచెం పన్నోళ్ళు కూడా ఉంటారు కదా, లైక్ మన శ్రీరామదాస్లో మూవీ చూస్తుంటే కొంతమంది ఉంటారు రామదాస్ మీద లేనిపోయిన అబండాలు. యాక్చువల్లీ ఈయన చెప్పలేదు, సో ఈయన చెప్పలేదు. సో ఇతను భయం వేసి అప్పటికే సగం కట్టేశాడు గుడి. భయం వేసి తను ఇంకా రాజుకి తెలిస్తే ఏం శిక్ష అయితే వేస్తాడో అదే శిక్షని ఆ గుళ్ళో ఆయనే వేసుకున్నాడు. ఏది, తన రెండు కళ్ళు తీసి సంథింగ్ దక్షిణ వైపు సంథింగ్ నాకు తెలీదు, అటువైపు విసిరి కొట్టాడు. ఇప్పటికీ ఆ రెడ్ మార్క్స్ అయితే అక్కడ ఉన్నాయని చెప్పి స్థల పురాణం అయితే ఉంది. సో అలా రెండు కళ్ళు విసిరి కొట్టిన తర్వాత అతను గుడ్డివాడు కదా, లోప అక్షి అని చెప్పి అన్నారు. అంటే ఏంటంటే కళ్ళు లేనివాడు అని అర్థం, లోపంతో ఉన్నవాడు కళ్ళు లేనివాడు అని అర్థం. సో అలా అది lepakshi అయింది అని చెప్పి ఇంకొక స్టోరీ అయితే ఉంది. ఈ రెండు స్టోరీలు అయితే ఉన్నాయి నాకు తెలిసినంతవరకు అంతే. ఇంకా ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ వచ్చి ఫ్లోటింగ్ పిల్లర్. ఆ పిల్లర్ పేరు అంతరిక్ష స్తంభం I think, కరెక్ట్గా చెప్పాను లేదు తెలీదు, అంతరిక్ష స్తంభం అని అయితే అంటారు అని ఎక్కడో విన్నాను సంథింగ్. సో అదైతే ఇప్పుడు మనం ఆ మెయిన్ అట్రాక్షన్ ఫస్ట్ ఆ పిల్లర్ నిజంగానే గాల్లో ఉందా లేదా, నేనే చాలా వీడియోల్లో చూశాను. జస్ట్ వాళ్ళు సంథింగ్ ఏదైనా పలచడి గుడ్డని అటువైపు పంపిస్తే క్లియర్గా కింద నుంచి బయటకు వచ్చింది అని చెప్పారు. సో ఇప్పుడు నేను కూడా అది చూద్దాం నిజంగా ఉందా లేదా, చాలా దగ్గరలో ఉంది కాబట్టి ఒకసారి అది కూడా చూద్దామనే ఆశతోనే వెళ్తున్నాను. ఆ స్తంభం గురించి చెప్పాలంటే అది ఒక ఎయిట్ ఫీట్ పిల్లర్ అంట.
చెప్పాలి అంటే ఈ పిల్లర్ గురించి కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. యాక్చువల్లీ ఈ ఈ గుడిలో అన్ని స్తంభాలు కా నార్మల్గానే ఉంటాయి. ఇది ఒక్కటి మాత్రం ఫుల్ ఫ్లోటింగ్ అవుతూ ఉంటుంది, కొంచెం గాల్లో లైట్గా. చెప్పంటే ఒక అరించు గాల్లో ఉండిద్ది. మా తర్వాత చూపిస్తాను. పిల్లర్ అయితే గాల్లో ఉంది అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది నేను వెళ్ళి నా కళ్ళారా చూసి నేనైతే క్లారిఫై చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఆ పిల్లర్ గురించి ఒక చిన్న ఫ్యాక్ట్ ఏంటంటే, బ్రిటిష్ కాలంలో కూడా ఒక సైంటిస్ట్ సంథింగ్ అప్పుడు కూడా ఉండేటోడు కదా, ఆర్కియాలజిస్ట్, ఆయన వచ్చి ట్రై చేశాడు అనమాట, ఏంటి ఇది ఎలా గాల్లో ఉంది ఏంటి అని చెప్పి. సో ఆ పిల్లర్ని ఆయన కొంచెం కదపడానికి ట్రై చేశాడు. అదేంటి అసలు ఎందుకు గాల్లో ఉందని చెప్పి కొంచెం ట్రై క్రాక్ కొంచెం పక్కకి జరిపితే యాక్చువల్లీ ఇది గాల్లో ఉంది కదా, పక్కన పిల్లర్స్ కూడా పడిపోవడం మొదలెట్టినాయి అనమాట. అంటే ఒకదానికొకటి ఇంటర్ లింక్ అయితే ఉంది అని చెప్పి ఇంకా ఆయన అక్కడే ముందు ఆ పిల్లర్ని జరపడం ఆపేసి వదిలేసి వెళ్ళిపోయాడు. అదొక స్టోరీ అనమాట. ఇప్పుడు మనం ఆ పిల్లర్ని అసలు నిజంగా గాల్లో ఉందా లేదా మిగతాది అంతా అక్కడికి వెళ్ళి చూసి మనం కూడా మన చేతిలో ట్రై చేసి ఉందో లేదో చూసి చెప్తాను నేనైతే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇంకొక టూ టూ are three డేస్లో మన ప్రైమ్ మినిస్టర్ మోడీ కూడా ఇక్కడికి రాబోతున్నాడు అని తెలిసింది. అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను ఆ ఫోటోని డిస్ప్లే చేస్తాను. నాకైతే తెలిసిన ప్రకారం అయితే మోడీ వస్తున్నాడు అని తెలిసింది. చూద్దాం, ఆయన వచ్చాడు అంటే ఇంకొంచెం ఫేమస్ అవ్వాలని కోరుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇంకా వెనకాల చాలామంది ఉన్నారు. వావ్. ఏ హెల్మెట్ క్యాంప్ ఆగ్బాబు, హర్యానా అనుకుంటా, హర్యానా బండి. వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
నాకు తెలిసి మనం కూడా ఈ బ్యాచ్ ఇంకా చాలామంది ఉన్నారు వెనకాల. వాళ్ళు ఒకళ్ళ వెనకాల ఒకళ్ళే వెళ్తారు లైన్లో. Welcome to Lepakshi వచ్చేసాం. Welcome to Lepakshi. Lepakshi. Okay, మేము కూడా అటే వెళ్తాం. అవును, అవన్నీ సిగ్నల్స్. నేను అదే చెప్తుంది, చాలా అంటే చాలా మంది ఉన్నారు ఇంకా వెనకాల. మనమే వీళ్ళ దాంట్లో కలిసిపోయాం. అదిగో మనం అక్కడ చూసింది జటాయు. మనం వీళ్ళని ఫాలో అయిపోతే ప్లేస్కి వెళ్ళిపోవచ్చు. స్లో అవ్వమంటున్నారు. ఈయన ఎక్స్ట్రా ఫ్యూయల్ క్యారీ చేస్తున్నాడు. ఏమనంగా మనం ఎందుకంటాం. వచ్చాను lepakshi. ఈవిడ చూడు, అమ్మయ్యా. మనం ఎటు వెళ్ళాలి? మనం గుంపులో కలిసిపోదామా లేదంటే మనం సపరేట్గా వెళ్దాం? వాళ్ళు మనల్ని ఎట్టగా తోసుకొని పక్క వెళ్ళిపోతున్నారులే. టెంపుల్కి పోదామా? మనకి వాళ్ళకి సంబంధం లేదు, మన టెంపుల్ మనం, మన ప్రసాదం మనమే తినాలి. అరే చ చల్లటి చెరుకు రసం అంటారా, చల్లటి చెరుకు రసం. టెంపుల్కి వెళ్ళి వచ్చాక తాగుదాం. వీళ్ళు ఎందుకు కారు ఇక్కడ పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు చెప్పులు ఇప్పేసి మరి? ఏ బాపా జాగ్రత్త. వాళ్ళు ఎటు వెళ్తున్నారు మనకేం తెలుసు. మన ప్లానింగ్ మనం ఫాలో అవుతాం. వాళ్ళ ప్లానింగ్లో వెళ్ళామంటే మనం ఎటు కాకుండా పోతాం. ఎందుకంటే వాళ్ళు ఎటు వెళ్తున్నారు వాళ్ళకి ఐడియా ఉంది. వీళ్ళేంటి అడ్వాన్స్ సింబల్ ఇస్తున్నారు. అక్కడ పెడదామా, అక్కడ బైక్ పార్కింగ్లో పెడదామా?
దూరుతుంది అక్కడ పెడదాం. వాడు హార్న్ కొడుతున్నాడు.
కమ్యూనికేషన్ మిస్
అక్కడ అందరూ పెట్టారు బైకులు.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇది బైక్ పార్కింగ్ కాదు బాబు. చిచ్చి అశ్విని కూడా చెప్దాం ఆ సింబల్స్ అన్నీ. నేను ఎక్కడ పెట్టను?
ఉంది ఉంది బ్యాగ్లో ఉంది.
నేను అటు ముందుకెళ్ళి చూస్తాను, నా ల్యాండే ఇక్కడ పెడతా. ఇదిగోరా వచ్చారు చూడు, వీళ్ళు వేరే బ్యాచ్ అనుకుంటా, వీళ్ళు వేరే బ్యాచ్, ఇది చిన్ని బ్యాచ్. Two wheelers twenty. Only కార్సేనా ఇక్కడ? తిప్పు తిప్పే వద్దన్నాడు వాడు, మనల్ని రానిడంట. నేను కూడా వాళ్ళ మీద అలిగా, నేను కూడా అక్కడ పెట్టను. టికెట్ డబ్బులు అడిగితే చెప్తాను నా కొడుకు పని. అవును వాళ్ళని ఆగమన్నాను కదా, వాళ్ళు ఎందుకు వచ్చారు వెనకాల? నేను కూడా సిగ్నల్ ఇవ్వాల్సిందే, మిస్కమ్యూనికేషన్. దిగి ఇంకా మా గుద్దా పోయి. ఏందిరా ఎంతమంది ఉన్నారు? మొత్తం కొండ భలే ఉంది అసలు, మొత్తం భలే ఉంది. ఎక్కడ పడిందా?
సరే
మేము భద్రాచలంలో ఉన్నది ఏంటి?
అక్కడ కూడా ఉండొచ్చు, పెద్ద పక్షి కదా.
అక్కడ రెక్క పడిందంట, ఇక్కడ పక్షి పడిందంట.
స్టోరీ నాకు చెప్పండి, న్యాచురల్గా చెప్పు.
ఇక్కడ అసలు నాకు డౌట్ ఇట్రా, అసలు మనం ఎవరి టెంపుల్కి వచ్చాం? కొంచెం వెనక్కి వెళ్ళు, కనిపించలే కెమెరాలో.
ఓ సారీ, ఓ ఓ ఎక్స్పర్ట్ అడుగుతున్నా కదా, sorry sorry. Hi, this is Dinesh, professional of this temple, tour guide.
Tour guide sir ఫ్రేమ్లో అంటే ఎడిటింగ్లో పోయిద్ది, నువ్వు కూడా పోతావు.
Oh, she's not my I don't know who is her. The specialty of this temple, you know Ramayana?
No.
That's we should learn. Okay, it's okay, I can explain it. There is one big bird. When Ravana is kidnapping the Sita, the bird will try to stop him. But Ravana is so much stronger. So he cut that wing that had fallen exactly here.
వింగ wing పడిందా, పక్షి పడిందా?
That's not yet confirmed in that. Once confirmation is come, I'll let you know.
ఓ
నాకు వచ్చింది నాలుగు మొక్కలు, నేను అది తిప్పి చెప్తుంటే మళ్ళీ డౌట్ లోటు మధ్యలో.
సరే, ఇప్పుడు అసలు ఇక్కడ ఎవరి గుడి ఉంది?
అది తెలిస్తే ఫస్ట్ నీకే చెప్తా బ్రో, కనుక్కుందాం ఉండు.
రాముడి గుడి ఉందా? కనుక్కుందామా? ఇంతకుముందు వచ్చానన్ను,
నేను ఎక్కడ వచ్చా బ్రో, నాకు ఇంట్లో పడుకోవడానికి టైం సరిపోవట్లేదు. ఆయన వచ్చాడు,
ఈ అబ్బాయిని అడుగుదాం.
ఆ అబ్బాయి ఇప్పుడు అదే పనులు ఉన్నారు.
కనుక్కుంటున్నావా హిస్టరీ? మేమైతే ఇప్పుడే క్లాత్ని లాగడం అయితే జరిగింది. ఒక ఎడ్జ్లో మాత్రం అందరూ వీడియోలో వేరే వీడియోలో ఎలా చెప్పారంటే, లేదు పూర్తిగా ఇటు నుంచి అటువైపు దాకా వచ్చింది, ఎంత పలచటి క్లాత్ అయినా వచ్చేసింది. అది సైడ్ నుంచి అయితే వచ్చేసింది క్లాత్, పూర్తిగా ఏదైతే ఇలా లోపల నుంచి స్ట్రైట్గా అయితే బయటికి రాలేదు. మేమైతే తీసాము కానీ అది పూర్తిగా అయితే రాలేదు. ఒక ఎడ్జ్లో మీరు వీడియోలో చూస్తున్నట్టయితే ఒక ఎడ్జ్లో మాత్రం అది ఆనుకొని అయితే ఉంది, కానీ మిగిలిన అంత చిన్న సపోర్ట్ మీద ఆ పిల్లర్ ఎలా గాల్లో ఉంది. నైంటీ సెవెన్ పర్సెంట్ అది ఫ్లోటింగ్, ఆ కొంచెం ఆ బిట్ మాత్రం ఆనుకొని ఉంది. అదైతే కన్ఫామ్గా చెప్పగలను, మీరు కూడా వీడియోలో చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. world of DSK అయిపోయింది.
రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.
సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ళ బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే.